Hello, hi all, good morning. మీ అందరికీ హ్యాపీ థర్స్డే. గుడ్ మార్నింగ్ ఎందుకంటే మన వ్లాగ్ మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయింది కాబట్టి. ఇది నిన్న శుక్ నిన్న గురువారం కాక అంతకుముందు గురువారం వ్లాగ్. నాది సాయి దివ్య పూజ ఐదు వారాలు కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో ఇది ఫిఫ్త్ వీక్ వ్లాగ్ అన్నమాట. చాలామంది స్పెషల్గా పూజా విధానం అడుగుతున్నారు. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లేకపోతే సాయి దివ్య పూజ బుక్ ఎయిట్ రూపీస్కే ఉంటుంది అనుకుంటాను బుక్. అది మన పూజ సామాగ్రి షాప్లో వెళ్ళి తీసుకోండి. పూజ ఎలా చేయాలి ఏంటి అనేది అందులో ఉంటుంది. పెద్దగా ఏం ప్రాసెస్ ఉండదండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. సో ఈరోజు నాది ఉద్యాపన, అంటే ఐదుగురికి వాయనం లాగిస్తారు కదా, సో అదనమాట. కానీ నాకు ఇక్కడ వాయనం అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. అంటే ఆకు, వక్క, పువ్వులు, జాకెట్ పీసులు, అరటిపళ్ళు, ఫ్రూట్స్ అండ్ బుక్ అట్లా ఇవ్వాలా ఇట్లా ఇవ్వాలని డౌ ఒక చిన్న టెన్షన్ లాగా, అంటే డౌట్ లాగా ఉందన్నమాట, అసలు ఎట్లా ఇస్తారా అని. కానీ ఈ వాయనం ఆడవాళ్ళకే ఇవ్వాలని లేదు, పెద్దోళ్ళకి ఇవ్వాలని లేదు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చండి. సో ఆడవాళ్ళం అయితే ఎప్పుడు వాయనం ఇచ్చినా పసుపు కుంకుమలతో ఇస్తాం కాబట్టి, నేను ఇచ్చేది ఆడవాళ్ళకి కాబట్టి పసుపు కుంకుమలతో ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎలానో చూపిస్తాను, నేను షేర్ చేస్తాను మీతోటి. సో తర్వాత ఏంటంటే పొద్దు పొద్దున్నే నేను ఖచ్చితంగా ఫైవ్ థర్టీకి అట్లా లేచాను అనమాట. లేచి ఇల్లంతా ఊడ్చి, ఈ తుడవడం ఇట్లా అంతా మనకు రాత్రి అయిపోద్ది. బయట కడవడం కూడా మనం రాత్రి చేస్తాం. ఎందుకంటే నాకున్న ఆగానికి, నా స్లో పూజకి, నా పిల్లల ఆగానికి నేను పొద్దున్న లేచి కడుగుడు బిడుగుడు పెట్టుకుంటే పూజ అయ్యేసరికి రెండు ఒకటి అయిద్దండి, నిజంగానే అయిద్ది. ఎందుకంటే ఎవ్రీ గురువారం నేను దేవుళ్ళన్నీ తుడిచి పూజ గదంతా దులిపి మళ్ళీ బొట్లు పెట్టి ఇవన్నీ వేసి ప్రాసెస్ పెద్దగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎర్లీగా స్టార్ట్ చేస్తాను అనమాట. అప్పుడు ఫుల్గా వర్షాలు ఉండే, వర్షం వల్ల వాకిట్లో ముగ్గు వేయలేదు. సో ఇక్కడ మనం బ్రష్ చేసుకుంటాం అనమాట. సో బ్రష్ చేసుకున్నాక తేజుకు టిఫిన్ చేసి పక్కన పెట్టేసి నేను స్నానం చేసి వస్తాను అనమాట ఇక. సో భలే అనిపిస్తుంది కదా, ఖాళీ ఖాళీగా ఉంటే భలే పెద్ద అనిపిస్తుంది. బట్ మా కార్ పార్కింగ్ ప్లేస్లో కారు పట్టదు. కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ మీ ఓన్ హౌసా అంటున్నారు. అవునండి, ఓన్ హౌసే. సో చలో ఇక్కడ బ్రష్ చేసుకున్నాక స్టార్ట్ చేద్దాం పూజ చేయడం. సో స్నానం అయిపోయింది ఇక్కడ నాది. టైం చూసారా ఎంత అయింది? సో ఇది నేను ఇప్పుడు వెళ్ళి ఫ్లవర్స్ తెంపుకొస్తాను. పక్కక్క వాళ్ళకి బోల్డ్ అన్ని మందరాలు వస్తాయి. సో వాళ్ళు ఇంకా లేవలేదు, అక్క లేదన్నమాట, వాళ్ళ కొడుకులకి ఇట్లా లేవలేదు. అందుకే నాకు అందిన వాడికి పువ్వులు తెచ్చాను. మా కాలనీలో థర్స్డే చాలా తక్కువ మంది పూజ చేసుకుంటారు. మంగళవారము, శనివారము, శుక్రవారం అందరు చేసుకుంటారు అనమాట. సో థర్స్డే కానీ సోమవారం కానీ నాకు బోల్డ్ అని పువ్వులు అయిపోతాయి. నాకు బాగా అనిపిస్తాయి ఈ మందార పువ్వులు పెడితే మంచిగా అనిపిస్తుంది. మన పూజ గది చిన్నగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఉన్న సామాన్ అంతా బయట పెడతాను. స్పెషల్గా పీఠం కూడా పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ పూజ చేసేటప్పుడు కొన్ని మాటలు అనకూడదు కానీ నాకు ఆ రోజు పీరియడ్ అయి పీరియడ్ అయ్యే డే అన్నమాట. ఎక్కడ పీరియడ్ అయిపోతాను టెన్షన్ ఎక్కువ ఉండే, బట్ దేవుని దయ వల్ల కాలేదు, ఇప్పటికి కూడా అవ్వలేదు. చాలా లేట్ అయిపోయింది. అందుకే ఫేస్ స్వెల్లింగ్ లాంటివి వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ దేవుడు అన్నిటికీ ఫ్లవర్స్ పెడుతున్నాను. శంకు పువ్వులు సీజన్ ఇది, హెల్త్కి బ్యూటీకి కూడా చాలా మంచిదంట. శంకు పువ్వుతోటి డికాషన్ లాగా చేసుకొని తాగుతాయి. చాలామంది రైస్ కూడా ఫ్లేవర్ రైస్ లాగా చేస్తున్నారు. నాకు చేయాలనిపిస్తుంది కానీ నా పిల్లలు తింటారా అని డౌట్ వస్తుంది. ఇప్పుడు నా వరకే చేద్దాం అనిపిస్తుంది కానీ అమ్మ ఎందుకులే రిస్క్ అనిపిస్తుంది. ట్రై చేయమంటారా పర్పుల్ రైస్? కమెంట్లో ఇవ్వండి. మా ఇంటి ఎదురుగా బోల్డ్ అని పూస్తాయండి ఈ పర్పుల్ ఫ్లవర్స్. తర్వాత ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, నేను ఈ దేవుడి సామాన్లు ఎవ్రీడే పీతాంబరితో తోమను. నాకు చేతులంతా మండినట్టుగా నల్ల నల్లగా అయినట్టు అవుతాయి. సో నేను మంచిగా విమ్స్ విమ్ సబ్బు ఒకటి దేవుడి సామాన్ తోమడానికి ఉంది, సో దాంతో పెట్టేస్తాను అనమాట. నా ఎవ్ నేను చేసే ఎప్పటి పూజ ఫినిష్ అయిపోయింది. దివ్య పూజ ఇప్పుడు కాదు, నార్మల్ పూజ ఫినిష్ అయిపోయింది. ఇవి నేను ఇంట్లో చేసిన ధూప్ కప్స్. అసలు ఎంత బాగా పొగొస్తాయి తెలుసా. నేను ఏంటంటే గుర్తొచ్చినప్పుడు ఇవి పెడతాను. మనం కొన్న దానికి ఇంకా పొగ ఎక్కువ వస్తుంది, because అందులో కెమికల్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఇది హోమ్ మేడ్ ఆవు పేడ, నెయ్యి, కర్పూరం అండ్ ఇంకా జవాదు వేసాను కొంచెం, ఇంకేం వేసాను పువ్వులు, గుమ్మాల కట్టే బంతి పూలు ఉంటాయి కదా అవి వేసాను అనమాట. అలాగే ధూప్ కలిపాను కొంచెం. సో అట్లా హోమ్ మేడ్ కర్పూరం అన్నమాట, చి ధూప్ కప్ అన్నమాట. నేను మీకు లైవ్లో లైవ్లో చూపిస్తాను ఎంత బాగా పొగ వస్తుందో. సో సాయి దివ్య పూజ చేయాలంటే ముందు మీరు ఒక కోరిక కోరుకోండి. సో ఆ గురువారం రోజు పొద్దున్న లేచి మంచిగా స్నానం చేసి ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టాలి. ముడుపుకు ఒక రోజు ముందే మీరు వైట్ కలర్ క్లాత్ తెచ్చి పసుపు నీళ్ళలో కడిగి ఆరేయాలన్నమాట. సో ఇందులో ఎక్స్ట్రా నేను ఇది వేస్తూ ఉన్నాను, గుగ్గిలం. సో ఒకరోజు ముందే ముడుపు కోసం క్లాత్ అయితే మీరు ఆరేసుకోవాలి. సో ఆ క్లాత్లో మీరు ఒక వన్ రూపీ కాయిన్ కానీ టూ రూపీ కాయిన్ ఏదైనా నాణెం వేసి కట్టి మీ కోరికను మనసులో మొక్కుకొని మీరు ఎన్ని వారాలు అయితే ఇది. సో ఇలా మనకి ఇంకొంచెం వేసాను. ఇది మండినాక మనం మార్పేస్తే మీకు పొగ చూపిస్తాను. చూసారా, ఇంకా కొనాల్సిన అవసరం లేదు, బాగా వచ్చింది, మంచిగా అనిపిస్తుంది. చాలామంది పూజ చేసినప్పుడు కాకుండా నైట్గా ఊరికని దూపేస్తారు, ఎందుకు వేస్తారో తెలియదు కానీ అట్లా మీరు ఎక్కువ ధూపు వాడైతే వాడే వాళ్ళైతే బయట ధూపుని ప్రిఫర్ చేయకండి, ఆ పొగ కూడా మనకు మంచిది కాదంటారు. సో ఇట్లా ఇంట్లోనే రెడీ చేసుకోండి, బాగుంటుంది. ఎన్నఫ్ పొగ వస్తుంది చూడండి.
బాగుంది కదా! సో ఇది మన హోమ్ మేడ్ ధూప్ అన్నమాట. సో తర్వాత ఏంటంటే ఎక్కడ దాకా చెప్పాను, మీరు ఆ మనసులో ఎన్ని వారాలు, ఐదు వారాల, ఏడు వారాల, తొమ్మిది వారాల, పదకొండు వారాల, ఇరవై ఒకటి వారాల అట్లా అనుకొని మొక్కుకొని దేవుడి పాదాల దగ్గర పెట్టి సాయి దివ్య పూజ బుక్ తెచ్చుకోండి. బుక్లో సాయిబాబా అష్టోత్తర శతనామ శతనామావళి వన్ నాట్ ఎయిట్ నేమ్స్ ఉంటాయి, అష్టోత్తరాలు. అవి చదువుతూ పూరేకులు కానీ పువ్వులు కానీ దేవుడి మీద వేయాలి. తర్వాత ఒక ఆరు కథలు ఉంటే అవి చదవాలి. రఫ్గా మీకు గంట కూడా పట్టదండి ఈ పూజ చేయడానికి. సో మీరు పువ్వులు దండ వేస్తారా, పువ్వులు కొనుక్కొస్తారా, దేవుడు మీరు ఇంతే ఆర్భాటంగా చేయండి అని ఏమీ అనరు. ఒట్టి సాయిబాబా ఫోటోకు రెండు పువ్వులు పెట్టి మీరు ఏ పూజ అయినా కానివ్వండి, దేవుళ్ళు నాకు పైసలు దండ వేయండి, నాకు మల్లెపూల దండనే వేయండి అని ఏమనరు. మన స్తోమతను బట్టి మనం ఏ పూజ అయినా చేసుకోవచ్చు అనమాట. నాకు ఇప్పుడు గుర్తుంది, నేను ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం నా పెళ్ళయ్యాక తేజి పుట్టాక ఫస్ట్ టైం చేసుకున్నాను. అప్పుడు ఎట్లా చేసుకున్నాను అనేది. సో మనకున్న దాంట్లో మనం చేసుకుంటాం, అది ఏదైనా కానివ్వండి. సో నెక్స్ట్ ఏంటంటే ఈరోజు గుడికి వెళ్తానో లేదో తెలీదు, అందుకని చెప్పేసి పిలిచి వాళ్ళకి వాయనం ఇస్తాను కదా, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరంట. సో మా వాడకట్టకైతే పిలిస్తే ఐదుగురు అక్కలు వస్తాను రెడీ అయిపోయారు. సో ఆ ఐదుగురికి వాయనం పెట్టి ప్రసాదం పెడతాను. దేవుడి దయ వల్ల ఈవినింగ్ వరకు బాగుంటే గుడికి వెళ్తాను, లేకపోతే శేఖర్ వెళ్ళొస్తాడు అంతే. సో ప్రసాదంలో నేను ఏమేమి చేస్తున్నాను తెలుసా? షీరా చేస్తూ ఉన్నాను, కిచిడి చేస్తూ ఉన్నాను, అలాగే శనగలు తాలింపు. శనగలు ఆల్రెడీ వేడి చేయడానికి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పప్పు కిచిడి చేస్తూ ఉన్నాను. దేవుడికి కూడా కట్ట పొంగలేదు అంటారు కదా, సో అది ఇష్టంగా, సో ఆ టైప్లోనే పప్పు కిచిడి టైప్లో చేస్తూ ఉన్నాను అనమాట. పెసరపప్పు అయిపోయింది. సో ఎర్రపప్పు, శనగపప్పు అవి వేసి చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ కొంచెం బిర్యానీ మసాలా వేసాను. సో ఇది నేను రెసిపీ మొత్తం ఏమి షూట్ చేయలేదు, అక్కడక్కడ షూట్ చేసింది యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఇవన్నీ బాగా ఫ్రై చేశాక పక్కన వేడి, మీరు ఏ రెసిపీ అయినా కానివ్వండి తొందరగా అయిపోవాలంటే ఏం చేస్తారు తెలుసా? ఉప్మా కానివ్వండి, బిర్యానీలు కానివ్వండి, ఇలా రైస్ కానివ్వండి, సేమియా ఉప్మా కానివ్వండి, షీరా కానివ్వండి, బాయిల్ చేసే ఏవైనా కానివ్వండి, ఇంకో దిక్కు ప్రాసెస్ చేస్తూ ఉంటే ఇంకో సైడు కావాల్సిన వాటర్ని వేడి చేయాలన్నమాట. సో అవి ఇందులో చేసుకోవాలి అంతే, చాలా సింపుల్గా తొందర అయిపోద్ది. సో ఈరోజు నేను చిట్టి ముత్యాలతో చేశాను అనమాట రైస్ వచ్చేసి. తర్వాత ఏంటంటే చిట్టి ముత్యాలైనా చిట్టి ముత్యాలు కావచ్చు, మర్చిపోయినా. సో తర్వాత ఏంటంటే ఇది శనగల తాలింపు కోసం అన్నమాట. ఇది స్టీల్ ముకుడు, పల్చగా ఉంటుంది, మాడుతున్న టెన్షన్ ఎక్కువైపోయిందండి. సో శనగల తాలింపు చాలా సింపుల్, ఆవాలు, జీలకర్ర, శనగలు. ఈరోజు అల్లం వెల్లిపాయ పేస్ట్ లాంటివి ఏమి యూజ్ చేయట్లేదు, ఆనియన్ వేస్తాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎందులో వేయలేదన్నమాట. సో ఇది బాగా మిక్స్ చేసుకోండి. సారీ బిర్యానీలో వేసాను ఎల్లిపాయ, అల్లం, పుదీనా, అండ్ కొత్తిమీర ఈ నాలుగు దంచి వేసాను. బిర్యానీ కాదు, అది పప్పన్నంలోకి దంచి వేసాను. సో ఇది శనగల తాలింపు రెడీ అయిపోయింది. సాల్ట్ వేసాను, పర్ఫెక్ట్. కొంచెం ఫ్రై చేద్దాం. ఇన్ని రోజులు నేను దేవుడికి ప్రసాదం తీసుకెళ్ళాను కదా, ఒక్కసారి కూడా నేను శనగలు తాలింపు చేయలేదు. నార్మల్గా ఉడకబెట్టే తీసుకెళ్ళాను. ఒక సైడ్ శనగల తాలింపు అయిపోయింది, ఇంకో సైడ్ అన్నం రెడీ అవుతుంది, ఇంకో సైడ్ షిరా చేద్దాం. సో నెయ్యి వేడెక్కాక, మీరు ఎవరైనా ఇంట్లో నెయ్యి చేస్తారా? నెయ్యి చేస్తే మీగడ మనం ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టాక నెయ్యి చేయాలంటే ఫిఫ్టీన్ డేసా వన్ మంత్ అని నాకు కమెంట్లో చెప్పండి. ఎందుకంటే నేను కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెడీమేడ్ నెయ్యిలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల కిలో ఉంటాయి, ఆవు నెయ్యిలే. కానీ ఆ స్మెల్ ఎసెన్స్ వేసినట్టుగా వెరైటీగా వస్తుంది. ఈ నేను ఈసారి ఆశీర్వాద్ నెయ్యి తెచ్చాను, బట్ అంత సో ఆ నెయ్యి ఎసెన్స్ వేసినట్టుగా ఒకలాగా స్మెల్ వస్తూ ఉంది. నాకు అది నచ్చట్లేదు అన్నమాట. ఎందుకో అది మనకి ప్యూర్ నెయ్యి లాగా లేదు. అందుకే మీరు చూసారా, పాలు లీటర్ వంద రూపాయలు ఉంటే ఆ పాల నుంచి మీగడ ఎంత తక్కువ రావాలి. ఒక పది పన్నెండు లీటర్ పాలకి ఒక కిలో నెయ్యి వెళ్ళొచ్చు మనకి, ఓ కిలోగా కష్టమే. సో అట్లాంటిది ఐదు వందలకి ఆరు నాలుగు వందలకి కూడా లీటర్ ఉంది తెలుసా మనకి డీమార్ట్లో. జస్ట్ ఎసెన్స్ వేస్తారని ఫీలింగ్ నాకు. సో they దేవుడికి దీపం పెట్టడం వరకు అయితే ఓకే, కానీ తినడం వరకు అయితే కష్టం. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, వెనకాల ఎందుకు రిత్తు ఏడుస్తున్నారని. రిత్తు తేజు ఇద్దరు ఉయ్యాల ఆడుతాను ఏడుస్తున్నారు. రిత్తుగాడికి ఈరోజు ఫీవర్ కొంచెం తగ్గింది. నా చెస్ట్ పెయిన్ ఏమైందని అడిగారు. నాకు గ్యాస్ ప్రాబ్లం కాదండి, vitamin D three vitamin B twelve తక్కువనే అంట. మండే రోజు నేను శృతి మ్యామ్ దగ్గరికి వెళ్ళాను, చూపించుకున్నాను, బ్లడ్ టెస్ట్ ఇచ్చాను, అలాగే సోనోగ్రఫీ తీయించుకున్నాను. So vitamin B twelve vitamin D three deficiency ఉండడం వల్ల కండరాలు కొంచెం వీక్గా అయిపోయాయి అనమాట. అందుకని చెప్పేసి వన్ వీక్ మొత్తం డైలీ ఒక ఇంజెక్షన్ తీసుకుంటా ఉన్నాను ఆల్రెడీ. ఈ రోజుకి ఫోర్ డేస్ అయిపోయినాయి. సారీ, ఈ రోజు టూ ఇంజెక్షన్స్ అయిపోయినాయి, మిగిలిన టూ వేయించుకోలేదు. ఎందుకంటే ఆ ఇంజెక్షన్ తీసుకుంటే జ్వరం వస్తుంది, నాకు హెడేక్ వస్తుంది, రితుగాడిని ఎవరు చూసుకోవాలి. సో ఇంజెక్షన్ ఇంకా టూ తీసుకొని ఊరుకున్నాను అనమాట. ఈ చెస్ట్ పెయిన్ అంటే స్కాన్ చేస్తే చెస్ట్ పెయిన్ కాదు, కండరాలు వస్తున్నాయి కాబట్టి చెయ్యి వస్తుందంట. సో చాలామంది పిల్లలకి ఈ మధ్య జలుబు, దగ్గు, జ్వరం కామన్గా వస్తున్నాయి. కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే పిల్లలు తొందరగా సిక్ అయిపోతూ ఉంటారు కదా. సో డెంగ్యూ ఎక్కువ స్ప్రెడ్ అవుతుందంట. మేము బ్లడ్ టెస్ట్ చేయించలేదండి, వాళ్ళకి తగ్గింది. ఇంకా మొత్తానికి తగ్గకుంటే రేపు వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేపిస్తాను అనమాట. ఈరోజు సిరలో కొంచెం ఫుడ్ కలర్ వేశాను, భలే ప్రిటీగా అనిపించింది. కానీ ఎందుకో తినేటప్పుడు కలర్ వేసాను కదా అనిపించింది, కానీ చాలా బాగా కుదిరింది. సో మూడు ప్రసాదాలు, శనగల తాలింపు, పప్పన్నము అండ్ సీరా, ఇంతే నా వల్ల అయింది. ఇంతే, చాలా ఎర్లీగా అయిపోయింది. సో తేజు లేచాడు, లేచాక వాడిని రెడీ చేయించాము. శేఖర్ యాజ్ యూజువల్గా నిజంగానే మ్యారేజ్ అంటే అండర్స్టాండింగే. నా వరకు నేను ఎర్లీ మార్నింగ్ లేవను. ఎర్లీ మార్నింగ్ అంటే నేను సెవెన్కి కూడా లేవనండి, పూజ ఉంటే తప్ప. నార్మల్గా నేను సెవెన్ థర్టీకి లేస్తాను. శేఖర్ సెవెన్ ఫిఫ్టీన్కి లేచి గీజర్ ఆన్ చేసి తేజుకి స్నానం చేసి రెడీ వస్తాడు. నేను సెవెన్ థర్టీకి లేచి బాక్స్ ఓన్లీ స్నాక్స్ పెడతాను. ఫుడ్ వాడికి నేను శేఖర్ వెళ్ళేటప్పుడు వేడిగా పంపిస్తాను అనమాట. సో అది నిజంగానే చాలామందికి హస్బెండ్ హెల్ప్ చేయనప్పుడు కష్టంగా ఉంటుంది. నాకేంటంటే ఇంకా తేజు కోసం నేను పొద్దున్న లేచాను అనుకోండి, ఇమ్మీడియట్గా రుత్తుగా లేస్తాడు. సో ఆయనకు నిద్ర ఉండదు, నాకు నిద్ర ఉండదు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఆయనే లేస్తారు. ఆయనకు చేత కానప్పుడు, శేఖర్ లేనప్పుడు నేను లేస్తాను అనమాట. సో తేజు స్కూల్కి వెళ్తున్నాడు. అప్పుడు వర్షాలు ఎక్కువ ఉండే కదా వన్ వీక్ మొత్తం. సో అయితే మన ముగ్గు కూడా పోయిందండి. రుత్తుగా లేవని లేచాడు. నా ఫేస్కి స్వెల్లింగ్ బాగా వస్తుందండి, ఎందుకో తెలీదు. అండ్ ఇప్పుడు ట్యాబ్లెట్స్ ఒక టూ మంత్స్ కోర్స్ ఇచ్చారు. సో అందుకే నేను డైట్ లాంటివి ఏం చేయాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ వెదర్కి కష్టపడి డైట్ చేసి కొంచెం వెయిట్ తగ్గినా కూడా అగైన్ మనం గెయిన్ అవుతాం అనమాట. సో ఈ శారీ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్కి నేను తీసుకున్నాను. ఇక్కడ మన శేరిలింగంపల్లి మార్కెట్లో తీసుకున్నాను. బాగుంటుందండి, కలర్ బాగుంటుంది. కానీ ఆ క్లాత్ ఏంటంటే ఒంటికి అతుక్కున్నట్టుగానే ఉంటుంది చూడండి. కట్టుకోవడం సెట్ అవ్వలేదు, లుంగిలానే కట్టుకున్నాను. శేఖర్ అదే అంటుండే, ఏంది అది చీరలా లేదే లుంగి కట్టుకున్నట్టున్నావు అని చెప్పేసి అంటా ఉంటారు అనమాట. శారీ థర్టీన్ హండ్రెడ్ అయితే బ్లౌజ్ థౌజండ్ రూపీస్ అండి. ఇది మా టైలర్ దగ్గర కుట్టించాను. ఈ క్లాత్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ అన్నిటికీ సెట్ అవుతుంది అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. నా ముఖం చూసిన నా ఫేస్ మొత్తంలో నా మొహమే ఓ ఇరవై కిలోలు కనిపిస్తూ ఉండింది. అంతే, మనం సెవెంటీస్లో ఉంటేనే కొంచెం చూడ్డానికి అన్ని బట్టలు వేసుకోవడానికి బాగుంటాం. ఎయిటీస్కి వచ్చామనుకోండి హండ్రెడ్ ఎట్లా క్రాస్ అవుతామో తెలియదంట. శేఖర్ నాకు ఎవ్రీ టైం వార్నింగ్ ఇస్తాడు, నువ్వు ఎయిటీకి వచ్చినావు తెలియకుండానే హండ్రెడ్ అవుతావు నీ ఇష్టం అని. నేనేమో ఫన్నీగా నేను హండ్రెడ్ అయితే కేక్ కట్ చేస్తాలే, అందరిని పిలిచి పెద్ద ఫంక్షన్ చేస్తాలే అంటా అనమాట. కానీ లేదండి, ఎట్లా ఎట్లయితే వెయిట్ పెరుగుతామో అట్లా అట్లా మన బాడీకి తెలుస్తుంది. లైక్ ఆ మధ్య వెయిట్ తగ్గినప్పుడు బాగా అనిపించింది. తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, మళ్ళీ కాలు చేతులు లాగుతున్నాయి, చేత కావట్లేదు, అన్నీ అవుతున్నాయి. చేయాలి, స్టార్ట్ చేయాలి, బట్ ముహూర్తం ఎందుకు వస్తుందో తెలియట్లేదు. సో దేవుడికి ప్రసాదాలు పెట్టి ఆ బుక్స్ దేవుడి ముందర పెట్టి పూజ స్టార్ట్ చేస్తాను అనమాట. సో నేను యూట్యూబ్ కోసం పూజ చేస్తాను కొంతమంది అనుకుంటారు. అట్లా అయితే నేను బోల్డ్ అని పువ్వులతో డెకరేషన్ చేయాలి కదా. పూజ గురించి వీడియోస్ పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఛానల్ మీరు చూడండి, అసలు ఎంత బాగా డెకరేషన్ చేసి ఉంటుందో. నాకు అంత ఓపిక ఉండదు, నాకు తోచిన కాడికే డెకరేషన్ చేస్తాను, నాకు నచ్చినట్టుగా నేను పూజ చేస్తాను. నాకు పూజ చేయడం అంటే ఇష్టం. సో మొత్తంకైతే నా పూజ డండనాడన్ అయిపోయింది. మా అత్తయ్య ఫోన్ చేసి అయిపోయిందా బిడ్డ పూజ అంటే, నా పూజ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అత్త అని చెప్తే మా అత్తయ్య షాక్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇదే ఏం చెప్తుందో తెలుసా మీకు, వాయనం ఎట్లా ఇయ్యాలో అర్థం కావట్లేదు అన్న ముచ్చటే చెప్తా ఉన్నాను నేను మీకు. బట్ నేను ఎట్లా ఇస్తాను, ఏమేమి పెడతాను అనేది షేర్ చేస్తాను.
సో మీరు ఇంకేదైనా డౌట్ ఉంటే సాయి దివ్య పూజ గురించి నన్ను అడగకండి, యూట్యూబ్లో కొట్టండి. చాలామంది యూట్యూబర్స్ స్పెషల్గా సాయి దివ్య జ్యోతి పూజ, సాయి దివ్య పూజ విధానం అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నారు. నేనైతే కొన్ని యూట్యూబ్లో చూసాను, బట్ బుక్ చూస్తే కంప్లీట్గా అర్థమవుద్ది మీకు. సో మన పూజా గది ఈ కింద సిమెంట్ మరకలు ఉన్నాయి చూడండి. ఆ పవన్ సరిగా ఫినిషింగ్ ఇవ్వలేదయ్యా నువ్వు ఇంటికి అనబుద్ధి అవుతుంది. సో ప్రసాదాలు దేవుడి ముందు పెట్టాను. ఈ ప్రసాదాలు మనం స్టీల్తో పెట్టకూడదంట, ప్లాస్టిక్ అయినా పర్లేదంట, వెండి అయినా పర్లేదట, ఇత్తడి రాగి అయినా పర్లేదు, కానీ స్టీల్ గిన్నెలో పెట్టకూడదంట. ఎవరో ఆ రోజు నాకు కమెంట్ చేశారు, ఎవరు చేశారో నాకు గుర్తులేదు కానీ చేశారండి. సో తర్వాత ఏంటంటే ఈ అరటిపళ్ళు ఉన్నాయి కదా, ఇంకా ఈ వాయనంలో ఏమేమి ఇవ్వాలి అనేది పక్కన పెడతా అనమాట. సో ఇది ఈసారి శ్రావణం ఇంకా రాలే, కానీ మన వరాహి మాత పూజ చేసేటప్పుడు కూడా ఒకరికి శారీ వాయనం ఇచ్చాను. ఫస్ట్ టైం అమ్మవారి పూజ చేస్తున్నా అని చెప్పేసి. వరలక్ష్మి వ్రతం కూడా ఎవరికో ఒక్కరికి నేను శారీ పెడతాను. ఒకసారి సంధ్యకు పెట్టాను, ఒకసారి నాకు నేను పక్క ఒకటి ఒకసారి ఎవరికో పెట్టాను. లాస్ట్ టైం మన మేడ్ అక్కకు పెట్టాను అనమాట. సో ఈసారి కూడా తనకే పెడతాను. సో మొత్తానికి అయితే ఇక్కడ వాయనాలు రెడీ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ జూమ్లో క్లిప్ పెట్టానులేండి, లేకపోతే మన సిక్స్ ప్యాక్ అవోటి ఒకటి అన్నీ కనిపిస్తాయి. లవ్ హ్యాండిల్స్ నాన్న నాను హీరా మండిలో మ్యూజిక్ ఉంటుంది చూడండి, సయ్యా హటో జరా తుంబడే ఓహో అని వస్తుంది చూడండి. ఆయనకి మ్యూజిక్ వస్తుంది, నడుము తిప్పుకుంటా అట్లే కనిపించింది. ఎందుకు బాగోతామని జూమ్లో పెట్టానులేండి. ఇవి వాయినాలు నేనేం పెట్టాను తెలుసా, రెండు ఆకులు, ఒక కాయిను, రెండు ఈ అరటిపండు తొడిమెలు అటు ఉండకూడదు, ఇచ్చేటప్పుడు నా సైడ్ ఉండాలి. అరటిపండు తొడిమే కానివ్వండి, ఆకులు తమలపాకు తో ఎడ్ ఎండ్స్ కానివ్వండి, మన సైడ్ ఉండాలి మనం వాయనం ఇచ్చేటప్పుడు. లేకపోతే అది అటు సైడ్ ఉంటే ఇచ్చిన ఫలితం ఉండదంట. నేను ఒక ఇద్దరికి అట్లా వేసిందండి, కానీ తప్పైంది దేవుడా ఈసారి అన్ని గుర్తుంచుకొని ఇస్తా అని చెప్పేసి మొక్కుకున్నాను. సో ముత్తైదులు వచ్చారు, పసుపు పెట్టి బొట్టు పెట్టి వాయనం ఇచ్చి ప్రసాదం పెట్టి ఇంటికి కూడా వెళ్ళిపోయారు. అంత వర్షంలో కూడా ఆ బురదలకి వెళ్ళి నడుచుకుంటూ నా కోసం వచ్చిన వాళ్ళందరికీ స్పెషల్ thanks. ఇంకా ముడుపు షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా హుండీలో వేయడమే. త్వరలో వెళ్దాం, మన ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోగానే షిరిడీకి వెళ్దాం. సో ఇలా మొన్న కట్టుకున్న శారీ వచ్చింది రమ్య వాళ్ళ ఇంట్లో బోనాల రోజు ఇది కట్టుకున్నాను, చాలా బాగుంది. డీటెయిల్స్ నిన్నటి వీడియోలోనే చూడండి. Bye bye.